నిన్న అట్లనే ఇగో పెళ్లి చేసుకొని హనీమూన్ పోతే అక్కడక్కడే ఎవరినో ఆయనకి చంపేసి అక్కడ బొందలో పెట్టేసి వచ్చారు. నిన్న ఒక అమ్మాయి ఏమో డ్రమ్ములో వేసి మరీ చంపి మరీ డ్రమ్ములు వేసి పాడదెంగింది. ఇంకొకరు కుక్కర్లో ఉడకబెట్టిందంట. ఇట్లాంటి ఘోరాలు జరుగుతుంటే ఇట్లా మీ పైగా మీ బావ వాళ్ళతోటి మీ మామయ్య వాళ్ళతోటి అట్లా ఎట్లా పోతావు చెప్పు. నెక్స్ట్ టార్గెట్ నేనే అయితే నా పరిస్థితి ఏంది?
నిన్నెందుకు కొడతారు?
వాళ్ళు కొట్టడం కాదు, నువ్వు నీ మైండ్ మొత్తం చేంజ్ చేసి నువ్వు లేని మీ మీ బావ వాళ్ళతో వెళ్తా అంటున్నావు.
అబ్బచ్చా,
నేను నా నా ఫోటోకి ఏమైనా దండకి దండేసి దండం పెడతా అంటున్నావు ఏంది? ఈ జనరేషన్కి ఎక్కడ న్యూస్ చూసినా మొత్తం ఆడోళ్ళు.
ఛీ,
కొంచెం
అట్లయితే అందరు అట్లానే అయిపోతారా?
ఎవడికి తెలుసు? ఒకరేమో డమ్ములు వేసి చంపింది, ఒకరేమో కుక్కర్లు వేసి చంపింది, ఒకరేమో ఫ్రిడ్జ్లో వేసి చంపింది, ఒకరేమో పల్పి ఆరెంజ్లో అది విషం కలిపి చంపింది.
విషం వేసి చంపేసి
చూసినా నువ్వు విషం వేసి చంపిందని చెప్తున్నావు, నువ్వే చూస్తున్నావు.
ఇప్పుడు ఏమైంది మరి?
ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు బాధ్యత పెరిగిపోయింది, ఇప్పుడు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, ఇప్పుడు పాప వచ్చింది, నువ్వు ఉన్నావు, నిన్ను చూసుకోవాలి, పాపను చూసుకోవాలి, రూమ్ రెంట్ చూసుకోవాలి, కరెంట్ బిల్లు చూసుకోవాలి, ఈఎంఐలు చూసుకోవాలి, ప్రతిదీ అన్నీ చూసుకొని నేను అవన్నీ కట్టి.
అవన్నీ అందరికి ఉంటాయి, అందరికి ఉంటాయి. వాళ్ళు హ్యాపీగా లేరా?
అవును, అందరు అందరి సిచ్యువేషన్ ఒకేలా ఉండవు,
వాళ్ళు హ్యాపీగా జాలీగా లేరా?
అందరి సిచ్యువేషన్ ఒకేలాగా ఉండవు. ఎవరి పరిస్థితి వాళ్ళకి డబ్బున్న వాళ్ళు ఏమో ఎంజాయ్ చేస్తారు, లేని వాళ్ళు ఏం చేస్తారు, కష్టపడతారు. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మన దగ్గర అంత ఏం కట్టలు కట్టలు ఏం లేవు మన దగ్గర.
అలాగని ఎంజాయ్ చేద్దాం ఎక్కడైనా రాసి ఉన్నదా ఏంది?
నెలంతా కష్టపడితే ఎంజాయ్ చేయనీకి పోతే అడుక్కు తింటామే, అడుక్కొని తింటాం. మా సోమవారం ఏమంటారు, బుధవారం ఏమో సాయిబాబా గుడి, మంగళవారం ఏమో మన ఆంజనేయ స్వామి గుడి, సోమవారం ఏమో బాలాజీ టెంపుల్, అది బాలాజీ టెంపుల్.
ఛీ, ఎందుకు బావ అట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
ఈ గుళ్ళకి కూర్చోవాలి, అమ్మా ఒక రూపాయి ఉంటే ధర్మం చేయండి అమ్మా ఇట్లా, ఒక ఒక రూపాయి ఉంటే ధర్మం చేయాలి, అడుక్కొని తినాలి, అడుక్కొని బతకాలి.
ఏంటి నేను ఒక్క టూర్కి పోతేనా? నేను ఎంత ఎంత అడిగినా నేను ఎంత అడిగినా ఐదు వేలే కదా,
నా తను ఒక రూపాయి ఏంది ఇప్పుడు నీకు డబ్బులు ఇవ్వాలా, మీ మామ వాళ్ళు పెట్టుకోరా, నీకు నీకు మీ వాళ్ళు మీ మీ వాళ్ళు నేను తీసుకోపోతారంట, కానీ ఇప్పుడు నీకు మళ్ళీ దాని మీదగా ఐదు వేలు కావాలి.
ఫైవ్ థౌజండే కదా.
ఎవరికి చూతి బనాయిస్తున్నావే నువ్వు?
ఇప్పుడు ఇస్తే ఏమైంది మరి నీకు?
ఒక్క రూపాయి అయినా ఏం చేసుకుంటావు చేసుకో.
అరే ఎటు వెళ్తున్నావు నువ్వు? ఇట్రా. అరే ఇట్రా నువ్వు ఇట్రా.
ఏంది వచ్చేది? చెప్పినా నందు నాకు మెంటల్ టార్చర్ చేయకు నువ్వు.
ఇగో ఈ ఒక్కసారికి పంపి, ఈ ఒక్కసారికి పంపి, నేను ఎటు పోనీ ఇక.
కావాలంటే మా అమ్మ నాన్న దగ్గర పంపిమని చెప్పు. అత్త మామయ్య వాళ్ళ దగ్గర పొలం పని చేసుకొని మంచి నాలుగు రోజులు ఆరు రోజులు తిరుగుతా తిరుగు. ఏమంటారు అది, వరి చేనులలో దుంకులాడతావో బురదలలో పొరలాడతావో ఏమన్నా చేసుకో.
మొన్ననే పోయి వచ్చినాం కదా,
మ మళ్ళీ పో, కావాలంటే పంపిస్తా.
ఎన్నిసార్లు పోదాం?
కా అలాగని మా మామ వాళ్ళు మా బావ ఉన్నారు. మీ బావ వాళ్ళతోటి నువ్వు పోతే నీకు ఏమంత ఎంజాయ్ అనిపిస్తుందో నాకు అర్థమవుతలేదు.
వాళ్ళతోటే నాకు ఎంజాయ్ అనిపిస్తుంది.
నాకు మెంటల్, నాకు చూడు మళ్ళా నాకు కొట్టేంత కోపం దాకా తీసుకురాకు.
అవి ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు మళ్ళీ నేను రా రావట్లేదంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
అవ్వని ఫీల్ అవ్వని ఏ ఏమన్నా అవని వాళ్ళు తిట్టుకొని.
మళ్ళీ నిన్నే తిట్టుకుంటారు, ఏంది వాళ్ళ ఆయన ఏంది అంత సైకోగాడు ఉన్నాడు అట్లనే అంటారు మరి.
నేను స సైకో, నేను సైకో. ఏ విషయంలో సైకో?
సైకోలాగా బిహేవ్ చేస్తున్నాడు ఏంది పంపించట్లేదు అని అంటారు.
ఆహా, ఇప్పుడు నేను పంపిస్తే నేను మంచోడిని అయిపోతా, పంపించకపోతే సైకో గాని లెక్క అవుతా.
అవును మరి అట్లనే అంటారు.
ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు నందు. ఎవడు సైకో ఎవడు నేనేమన్నా?
నేను మంచిగానే మాట్లాడుతున్నా.
ఆహా, నేనేమన్నా వాళ్ళతో గొడవ పెట్టుకుంటున్నానా? వాళ్ళకి ఏమైనా ఏమైనా చేస్తున్నానా?
మరి ఏం గొడవ లేదు కదా, మరి పంపించడానికి ఏం ప్రాబ్లం వచ్చింది నీకు?
నాకు ఇష్టం లేదురా.
ఏమైంది ఇప్పుడు ఇష్టం లేదంటే? నిన్నేమన్నా అన్నారా వాళ్ళు?
అవును, నా అనడం కాదు, అసలు నన్ను నేను ఉన్నా అన్న సంగతే ఎవరికి తెలియదు మీ వాళ్ళకి.
ఏమన్నారు?
చెప్తున్నా కదా, ఎవ్వరికి ఇంత మర్యాద ఇచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు నాకు, అందుకే నాకు అవసరం లేదు. డోర్ ఎందుకు క్లోజ్ చేస్తున్నావు? ఉండని ఆ డోర్ తీసి.
ఏ
డోర్ ఎందుకు క్లోజ్ చేస్తున్నావు?
అరే
అవసరం లేదు నందు,
ఏంటి అవసరం లేదు?
నేను వెళ్తున్నా, నేను బయటికి వెళ్ళాలి. నాకు ఇట్లాంటివి చిల్లర పనులు చేయకు.
సరే నువ్వు వెళ్ళు, నేను బ్యాగ్ చదువుకున్నా, నేను పోతాను, నేను కూడా పోతాను. డబ్బులు
ఏం పిచ్చి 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 గిట్ట చేస్తున్నావా ఏంది? నాకు అర్థమైతే నాకు బూతులు వస్తే చెప్పు. ఊరికే ఏదో ఆపుకుంటున్నా బూతులు.
దేనికి బూతులు వస్తాయి నీకు?
నేను ఒక్కసారి తిట్టినా అనుకో మళ్ళీ జీవితంలో ఆ మాటలు నువ్వు ఇంకా అవే గుర్తుకొస్తాయి, అట్లా తిడతా నేను.
అదే ఎందుకు తిడతావు నన్ను?
మరి నీకు మీ మామ వాళ్ళ ఇంటికి ఏం అవసరం చెప్పు?
నేనేమన్నా నేనేమన్నా నా బాయ్ ఫ్రెండ్ తోటి వెళ్తున్నా అని చెప్పినా నీకు?
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
మా బావ వాళ్ళు వస్తున్నారు, మా మామయ్య వాళ్ళు నన్ను ఇట్లా టూర్కి రమ్మని చెప్తూ, ఏ టూర్కి వెళ్తా?
అవును మరి
ఏ టూర్కి అవసరం లేదు. అమ్మ ఊరికే పిచ్చి పిచ్చి లేస్. నందు ప్లీజ్ వదిలేసేయి, ఆ టాపిక్ వదిలేసేయి. నాకు ఆకలి అవుతుంది, ఏమో తీసుకురా తినడానికి.
నిజంగా నువ్వు సైకోలాగానే బిహేవ్ చేస్తున్నావు.
నేను సైకో, నీకు పంపిస్తేనేమో మంచోడు అయిపోతా, పంపించకపోతే సైకో గాని లెక్క అవుతా.
మరి ఏ టూర్కి పోవద్దా?
మంచి
ఇట్లనే ఉండాలా ఇక్కడనే?
ఎక్కడా పోవాల్సిన అవసరం లేదు.
ఇట్లనే ఉండవు, ఇట్లనే ఏం ఉండకు. ఇట్లా ఇట్లా ఎందుకు ఉంటావు చెప్పు? ఇగో నాకు ఇగో చెప్పేది వింటావా?
అరే
ఇగో బయట నీకు అర్థమైతలేదే, బయటికి పోతే ఎట్లాంటివి ఏమవుతున్నాయో నీకు అర్థం ఏమైనా అర్థమవుతుందా?
ఏంటి ఏమైతుంది? మా వాళ్ళతోటి కదా పోయేది, బస్సులోనే కదా.
అవసరం లేదు. నిన్న అట్లనే ఇగో పెళ్లి చేసుకుని హానీమూన్ పోతే అక్కడక్కడే ఎవరినో ఆయనకి చంపేసి అక్కడ బొందలో పెట్టేసి వచ్చారు. నిన్న ఒక అమ్మాయి ఏమో డ్రమ్ములో వేసి మరీ చంపి మరీ డ్రమ్ములు వేసి పాడదెంగింది. ఇంకొకరు కుక్కర్లో ఉడకబెట్టిందంట. ఇట్లాంటి ఘోరాలు జరుగుతుంటే ఇట్లా మీ పైగా మీ బావ వాళ్ళతోటి మీ మామయ్య వాళ్ళతోటి అట్లా ఎట్లా పోతావు చెప్పు? నెక్స్ట్ టార్గెట్ నేనే అయితే నా పరిస్థితి ఏంది?
నిన్నెందుకు కొడతారు?
వాళ్ళు కొట్టడం కాదు, నువ్వు నీ మైండ్ మొత్తం చేంజ్ చేసి నువ్వు లేని మీ మీ బావ వాళ్ళతోటి వెళ్తా అంటున్నావు.
అబ్బచ్చా,
నేను నా నా ఫోటోకి ఏమైనా దండకి దండేసి దండం పెడతా అంటున్నావు ఏంది ఇప్పుడు?
నీకు సిగ్గున్నదా కొంచెమన్నా? ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళి పెళ్ళయింది, ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు.
చూడు నందు, ఇప్పుడు పెళ్ళయి సంతోషంగా వెళ్ళు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకి, ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నువ్వు మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గుండాలి బావా, మాట్లాడడానికైనా కొంచెమైనా సిగ్గుండాలి నీకు.
నీకు అర్థమైతలేదే, నీకు అర్థమైతలే నందు. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కి ఎక్కడ న్యూస్ చూసినా మొత్తం ఆడోళ్ళు కొంచెం
ఛీ, అట్లయితే అందరు అట్లానే అయిపోతారా?
ఎవడికి తెలుసు. ఒకరేమో డమ్ములు వేసి చంపింది, ఒకరేమో కుక్కర్లు వేసి చంపింది, ఒకరేమో ఫ్రిడ్జ్లో వేసి చంపింది, ఒకరేమో పల్పి ఆరెంజ్లో అది విషం కలిపి చంపింది.
విషయం వేసి చంపేసి
చూసినా నువ్వు విషం వేసి చంపిందని చెప్తున్నావు, నువ్వే చూస్తున్నావు. నేనేదో నీకు సైకోగాన్ లెక్క చేస్తున్నావు అని చెప్పి అన్నావు. ఈ మాట నీ మైండ్లో పెట్టుకున్నావు. వీడిని లేపేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి నన్ను ఏదో అది ఏమంటారు వాషింగ్ మిషన్లో వేసి నన్ను అది మొత్తం బట్టల్లా తిప్పినట్టు తిప్పి నన్ను చంపేస్తే ఏంది నా పరిస్థితి ఏంది?
ఎవరు చంపుతారు నిన్ను?
నువ్వు వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత వీడిని ఎట్లయినా సరే వాషింగ్ మిషన్లో వేసి ఉతికేయాలని చెప్పేసి ముక్కలు ముక్కలు కింద వేసి నన్ను చంపేసి నా బతికేమవుతుంది?
నేనా? ఎందుకు? నేను మరి సిల్లీగా మాట్లాడకు.
సిల్లీగా కాదు నందు,
అందరేమో చేసిల్లరి, నేనెందుకు చేస్తా అట్లా?
బయట జరుగుతున్న ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆడవాళ్ళకి ఏమనాలో ఏమనకూడదో కూడా నాకు అర్థమవుతలేదు. అందుకే నేను నీతో ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటున్నా. నువ్వు మళ్ళీ బయటికి పోయి అనుమానాలు నాకు లేనిపోని అనుమాన అనుమానాలు ఏదైనా క్రియేట్ అయినా కూడా నన్ను సావదెంగుతావు, చెప్తున్నా. చంపేస్తావు నాకు, బతకనియవు నాకు. ఇక ఏ మామ వాళ్ళ జోలికి అవసరం లేదు, మనము ఉన్న హ్యాపీగా ఉందాం.
ఛీ,
నువ్వు అక్కడ పోయి వైజాగ్ పోతా, నేను హిమాలయ పోతా, నేను అక్కడ ఏది పాకిస్తాన్ పోయేసి వస్తా అని మాటలు మాట్లాడితే మాత్రం చూడు మళ్ళా
ఎందుకు బావ ఇట్లా చేస్తున్నావు?
బా చేస్తలే. నేను భయపడుతున్నా, నా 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 సేఫ్టీ గురించి నేను ఆలోచిస్తున్నా.
దేనికి భయం? అంటే నీకు నా మీద నమ్మకం లేదా?
వాళ్ళు అట్లానే నమ్మకంతోనే పెళ్లి చేసుకున్నారు. కానీ ఏమి అందరు సావదెంగి పడేసారు ఆడ. నిన్నటికి నిన్న దగ్గర
అరే వాళ్ళకంటే లవర్ ఉన్నారు.
అంటే అంటే లవర్లు ఉన్నారని చెప్పి ఉన్న మొగోళ్ళని సావదెంగాలి అంతేనా?
అందరు అట్లెందుకు అయిపోతారు చెప్పు.
అదే ఆ భయంతో మనకి ఎక్కడ ఏ టూర్లో అవసరం లేదు, నువ్వు ఎక్కడ బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు.
సరే నువ్వు సరే నువ్వు తీసుకెళ్ళు మరి, నువ్వు తీసుకెళ్ళు వైజాగ్.
నేను ఎక్కడ తీసుకెళ్ళాను, నేను తీసుకెళ్ళినా అక్కడ ఏ పాకిస్తాన్ లంజడు సావదెంగుతారో అని అదో భయం.
ఎందుకు
ఆ రోజు నిన్న హనీమూన్
మరి ఇంకా లైఫ్ లాంగ్ ఇట్లానే ఉండిపోదాం, ఇక ఎటు పోవుడు ఉండదు ఏముండదు.
ఎట్టు అవసరం, ఇంట్లోనే చచ్చిపోదాం. కానీ బయటికి పోతే మాత్రం ఎవరో ఒకరు సావదెంగనికనే పుట్టిరేమో అనిపిస్తుంది. ఆడ పాకిస్తాన్ కొడుకులు మొత్తం ఆ రోజు పాపం హనీమూన్ పోయి ఎంజాయ్ చేద్దామని పోయారు వాళ్ళు. ఏమైంది అక్కడ పదహారు పదిహేను మందికి చంపేసారు. మనము ఏ హనీమూన్, మనం పెళ్ళి అయ్యి మనము పిల్ల అయింది, పాప పుట్టింది, అంతా అయిపోయింది.
మరి ఇంకెందుకు నీకు భయం?
ఇప్పుడు నీకు ఏ హనీమూన్ నీకు ఏ హనీమూన్ గుర్తుకొస్తుంది మరి ఈ టైంలల్లో?
ఇప్పుడు నీకేం భయం చెప్పు.
బయటికి పోయి అందరు
అరే హనీమూన్ కాదు, మనం టూర్కి వెళ్తానంటే మళ్ళీ హనీమూన్ అది ఇది అని మాట్లాడుతున్నావు.
నువ్వు అన్నావు కదా మనం ఇద్దరం వెళ్దాం, మనం ఇద్దరం బయటికి పోయి ఏడన్నా హనీమూన్ పోయి ఎంజాయ్ చేద్దాం అని అంటున్నావు కదా. ఏ హనీమూన్ వద్దు నాకు. హనీమూన్ అంటేనే నాకు
అంటే నీతోటి కలిసి బయటికి వెళ్తే అది హనీమూనా?
నువ్వు అన్నావు కదా ఇద్దరం బయటికి పోయినా
నేను అట్లా అనలేదు నీకు.
గంటకే చేంజ్ అయిపోతున్నారు ఆడోళ్ళు, అర్థమవుతుందా? గంట గంటకే మొగుళ్ళని మార్చేస్తున్నారు, అట్లాంటి పరిస్థితి ఉంది.
మెంటల్ అయినావా ఏమైనా నువ్వు అసలు?
పోయిరా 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 మావా.
సైకోగాన్ లాగా బిహేవ్ చేస్తున్నావు.
చెప్పినా కదా నాకు ఆల్రెడీ
నాకు నీ పెళ్ళి అయిపోయింది, పాప పుట్టింది, ఇంకా ఏంది, ఇంకా ఏం భయం అవుతుంది నీకు?
ఒక విషయం గుర్తుందా? గెట్ టుగెదర్ ప్లాన్ వేసుకొని ఒక ఆడది ముగ్గురు పిల్లలు, మరి దానికి ఆయనకి పెళ్ళయి ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని టెన్త్ క్లాస్ ఉన్న పోరగాన్ని చూసుకొని వాని వెంబడి పోయి ముగ్గురు పిల్లల్ని విషం పెట్టి చంపి పెరుగులల్లో
టెన్త్ క్లాసా? టెన్త్ క్లాసా?
వాళ్ళ హస్బెండ్ అంటే టెన్త్ క్లాస్లో ఉన్న అబ్బాయి. వాళ్ళు కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుని సావదెంగింది అది.
షూ,
అట్లాంటి ఆడది తయారవుతున్నాయి, గంటకి చేంజ్ అయిపోతుంది. నేను బయటికి గీడ తీసుకెళ్ళను, నువ్వు ఇంట్లోనే బతుకు, ఉన్న నాళ్ళు ఇన్నే ముసల్దాన్ అయిపో, ఇన్నే ఏమున్నా ఇదే నీ కాపురం అంతే. ఈ రూమ్లో నుంచి నీకు బయటికి పంపాను, ఏమైనా ఉంటే నేను తీసుకొచ్చి నీకు ఇస్తా.
వామ్మో, నువ్వు ఇంత క్రూయల్ ఫెలోని అసలు అనుకోలేదే.
రియల్ కాదు, బయట ఉన్న సిచ్యువేషన్కి నువ్వు ఇంట్లోనే ఉండాలి. నేను గేట్ వేసి నేను తలుపేసేసి నువ్వు ఒక ఇది ఒక జైలు అనుకో, జైలు అంటే నా జైలు అనుకుని బతుకు. కానీ నువ్వు ఏడైనా బయటికి పంపించాలంటే నాకు భయం అవుతుంది ఫస్ట్, నా సేఫ్టీ.
జైలు.
నేను బతకాలంటే నిన్ను ఇంట్లోనే ఉంచాలి. నువ్వు బయటికి పోయినావు అనుకో, ఏ నా కొడుకు ఎవడు ఏం చేస్తాడో తెలియదు. ఇవన్నీ మాటలు వద్దు, ముసుగులో గుద్దులాటలు వద్దు. మనకి ఉన్న జీవితం సంతోషంగా బతుకుదాం. నాలుగు రోజుల జీవితం ఇది, ఎప్పుడు పోతాం ఎప్పుడు చస్తాం తెలియదు. బాయ్.
నేను టూ డేస్లోనే పోయి వస్తా టూర్కి, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అవసరం లేదు. ఇన్ని ఇన్ని చెప్పినా కదా, ఇన్ని స్టోరీ చెప్పిన తర్వాత కూడా నువ్వు టూ డేస్ త్రీ డేస్ అని చెప్తే
అంటే నేను ఎంజాయ్ చేయొద్దా?
చెయ్యి. నాకు నాకు అనిపించినప్పుడు నేను తీసుకెళ్తాను.
ఎక్కడ
అందు నాకు ఇంకా నాకు డిస్కస్ చేయకు, నాకు ఈ చిల్లర మాటలు మాట్లాడకు.
మరి పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నావు నువ్వు? ఛీ.
ఎటు వెళ్దావు? ఇట్రా.
ఏంటి?
ఇటు రా.
ఏంటి? ర- వచ్చేది లేదు నందు, అవసరం లేదు నాకు.
అబ్బా, ఈ ఒక్కసారి పంపి, ఎందుకు నాకు ఇంత రిక్వెస్ట్ చేయించుకుంటున్నావు?
వద్దు. వద్దు అని చెప్పినా నాటకాలు చేసుకుంటా మూసుకొని కూర్చో.
నేను పోతా, నాకేంది.
పో, ఏడికన్నా పో, వెళ్ళిపో, మళ్ళీ రాకు చెప్తున్నా. నా లైఫ్లో జీవితంలో మళ్ళీ ఇక్కడ నేను మీ ఇంటికి కూడా నేను రాను, నేను తీసుకురాని కూడా రాను. నేను కావాలంటే ఇట్లానే సింగిల్ ఉండిపోతా.
అరే.
కాకపోతే పాప నిన్నే పెట్టేసుకో. అ- అదే చెప్తున్నా నీకు, మరీ మరీ చెప్పాను నేను.